Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే. దేశవ్యాప్తంగా ప్రధానంగా ఒక విషయం గురించే చర్చ జరుగుతోంది. నాలుగైదు రోజులుగా మనం చూస్తున్నాం, ఎయిర్పోర్ట్ల దగ్గర రచ్చరచ్చ జరుగుతోంది. అంటే ఇండిగో ఎయిర్లైన్స్ సంక్షోభం ఎందుకు, ఇంత సంక్షోభం ఎందుకు వచ్చింది, దీనికి రీజన్ ఏంటి, ఎవరిది తప్పు, ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఇండిగో ఎయిర్లైన్స్ ఈ మధ్యకాలంలో అసలు ఎయిర్లైన్స్ ఇంత దారుణంగా వైఫల్యం కావటం అనేది చూడాల, ఫస్ట్ టైం. ఎంతో లక్షలాదిగా ప్రయాణికులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ప్రయాణాలు ఇంపార్టెంట్ వర్క్స్ కోసం వెళ్ళిన వాళ్ళు ప్రయాణికులైతే నిజంగా కన్నీళ్లు పెట్టుకున్న రోధించినటువంటి పరిస్థితి ఉంది. కొంతమందికి హెల్త్ బాగాలేక, కొంతమందికి తమ కుటుంబ సభ్యులు చనిపోయి చివరి చూపుకు నోచుకొని ప్రయాణికులు చాలా అంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితులు వచ్చినాయి. అంటే ఇండిగో ఎయిర్లైన్స్ ఎందుకు ఇంత ఘోరంగా వైఫల్యం చెందిందన్నది ఒక విషయం మనం మాట్లాడుకుంటే, ఇండిగో ఎయిర్లైన్స్ మొత్తం దేశంలో ఉన్న ఎయిర్లైన్స్లో ఒకటే ఆధిపత్యం కొనసాగిస్తుంది. అంటే ఈ ఎయిర్లైన్స్ ఆధిపత్యమే దేశంలో ఎక్కువ ఉంది. మొత్తం రెండు వేల రెండు వందల విమానాలు ఉన్నాయండి. అంటే అరవై శాతం అరవై శాతం ప్రధానమైనటువంటి వాటా దేశంలో ఇండిగో ఎయిర్లైన్సే. ఎందుకంటే రెండు వేల రెండు వందల విమానాలు నడిపి నడిపిస్తున్నటువంటి ఏకైక సంస్థ ఇండిగో ఎయిర్లైన్స్. ఇప్పుడు సంక్షోభం గురించి మనం మాట్లాడుకుంటే, డీజీసీఏ కొన్ని కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఆ నిబంధనల్ని పాటిస్తున్న క్రమంలో ఘోరంగా ఇంత సంక్షోభానికి కారణమైంది. ఆ నిబంధనలు ఏంటి అంటే, పైలట్లు తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారు. దేశవ్యాప్తంగా పైలట్లు వాళ్ళు నిజంగా వాళ్ళ మానసిక స్థితి చాలా బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుండాలి. కాబట్టి వాళ్ళకు అనుకూలమైనటువంటి నిబంధనల కోసం వాళ్ళు రెండు మూడు సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు, ఆందోళన చేస్తూ ఉన్నారు. డీజీసీఏకి కంప్లైంట్ చేశారు, మాకు ఇబ్బంది ఉంది అని. డీజీసీఏ అంటే director general of civil aviation. దీనికి కంప్లైంట్ చేశారు. ఎందుకంటే నిబంధనలన్నీ తీసుకొచ్చేది, సరిగ్గా పనులు జరుగుతున్నాయి లేదా, ఎయిర్లైన్స్ సక్రమ పద్ధతిలో ఉందా లేదా అన్నీ చూసేది ఈ సంస్థే, రెగ్యులేటరీ సంస్థ డీజీసీఏ. దీనికి కంప్లైంట్ వెళ్ళినాయి. ఎందుకంటే అరవై శాతం వాటా ఇండిగో సంస్థ ఉంది, రెండు వేల రెండు వందల విమానాలు దేశవ్యాప్తంగా నడుపుతూ ఉంది. మొత్తం సంవత్సరానికి ఏడు వేల కోట్లు ఆదాయం ఆర్జిస్తుంది. కానీ మాకు మా శ్రమ దోపిడీ చేస్తూ ఉంది, ఎక్కువ పని గంటలు చేస్తుంది, ఎక్కువ నైట్ డ్యూటీలు చేస్తూ ఉన్నారు, నానా రకాలుగా నరకం చూస్తూ ఉన్నాం. కానీ మాకు శాలరీలు పెంచట్లేదు. అయినప్పటికీ మేము మా మా ఇబ్బందులన్నీ పంటి బిగువను భరించి మేము పనిచేస్తూ ఉన్నాం, ఇక మా వల్ల కాదు అని చెప్పి డీజీసీఏ కంప్లైంట్ చేస్తే, కరెక్టే కదా, నీకు ఇంత ఆదాయం వస్తుంది, ఇన్ని విమానాలు ఉన్నాయి, దేశంలో అరవై శాతం విమానాలు నీ దగ్గరే ఉన్నాయి, ఇంత బిజినెస్ చేస్తున్నావు, మరి పైలట్లు చాలా ఇంపార్టెంట్ కదా, విమానం నడవాలంటే, సేఫ్గా వెళ్ళాలంటే, లక్షలాది ప్రయాణికుల్ని సేఫ్గా వాళ్ళ గమ్యస్థానాలు చేర్చాలంటే పైలట్లు ఇంపార్టెంట్ కదా, మరి వాళ్ళ ఇబ్బందులను ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు అని చెప్పి డీజీసీఏ క్వశ్చన్ చేసి రెండు నిబంధనలు తీసుకొచ్చింది.
ఒకటి, మొదటి నిబంధన ఏంటంటే పైలట్లకి వారానికి రెండు రోజులు సెలవు ఉండాలి. ఇంతకుముందు ముప్పై ఆరు గంటలే ఉండేదండి, కానీ ఇప్పుడు నలభై ఎనిమిది గంటలు తప్పనిసరి, పైలట్లకు రెస్ట్ అవసరం. ఇంకో రెండో నిబంధన నైట్ డ్యూటీలు అండి. పైలట్లు నైట్ డ్యూటీలు గతంలో ఆరు రోజుల వరకు అనుమతి ఉండేది, సిక్స్ డేస్ వారంలో. ఇప్పుడు దాన్ని రెండుకు కుదించారు. రెండు నైట్ డ్యూటీలే, ఎక్కువ చేయొద్దు. ఎందుకంటే అహ్మదాబాద్ విమాన ప్రమాదం మనం చూసాం కాబట్టి ఏ చిన్న పొరపాటు కూడా జరగద్దు. పైలట్లు వాళ్ళు చాలా రిస్క్తో కూడుకున్నటువంటి జాబు కాబట్టి వాళ్ళకి నైట్ డ్యూటీలు వారంలో రెండే ఉండాలి. అదేవిధంగా నలభై ఎనిమిది గంటలు వాళ్ళకి రెస్ట్ ఉండాలి. అంటే వారానికి రెండు రోజులు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే శని ఆదివారాలు తీసు తీసుకుంటున్నారు, వాళ్ళకి పని ఒత్తిడి ఉందని చెప్పి. సో డెఫినెట్గా పైలట్లు అనేది ఇంకా చాలా ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకి రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటలు రెస్ట్ వారానికి అవసరం అని చెప్పి ఈ నిబంధనలు తీసుకొచ్చింది పైలట్ల కోణంలో, ప్రయాణికుల భద్రత కోణంలో ఆలోచన చేసి. అయితే ఇండిగో ఎంత దుర్మార్గం అంటే, ఎంత తలపోగరంటే వీటిని సరిగా అమలు చేయలేదండి. అందుకే ఈ సంక్షోభం. ఇప్పుడు ఇక్కడ క్లియర్గా మీకు చెప్తాను చూడండి. ముప్పై ఆరు గంటలు రెస్ట్ ఉంటే దాన్ని నలభై ఎనిమిది చేశారు. అంటే రెండు రోజులు పైలట్కి రెస్ట్ ఉండాలి. పైలట్ రెస్ట్కి వెళ్తున్నాడంటే అక్కడ వేరే పైలట్ పనిచేయాలి కదా, అంటే వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలి కదా. నువ్వు రెండు వేల రెండు వందల విమానాలు నడుపుతున్నావు, ఏడు వేల కోట్ల ఆదాయం వస్తుంది నీకు. మరి పైలట్లకు రెస్ట్ ఉన్నప్పుడు అక్కడ పనిచేసే పైలట్లు మీరు నువ్వు నియమించుకోవాలి కదా, కొత్త పైలట్లు తీసుకోవాలి కదా. ఇక్కడ వారానికి రెండు రోజులు మాత్రమే నైట్లు, అంటే మిగతా రోజుల్లో వేరే వాళ్ళు కూడా పనిచేయాలి కదా, వేరే పైలట్లు నువ్వు తీసుకోవాలి కదా. అంటే పైలట్స్ రిక్రూట్మెంట్స్ అనేవి చెయ్యలేదు. డీజీసీఏ నిబంధనలు తీసుకొస్తే తీసుకొచ్చింది, నాకేంటి నేను చేయను అనుకుని ఈ విధంగా పైలట్లని నియమించుకోకుండా ఆ ఆ విమానాలన్నీ కూడా అక్కడే పెట్టేసింది, విమానాశ్రయాలను పెట్టేసింది. దానివల్ల ఏమైంది, ఈ రిక్రూట్మెంట్స్ చేయకుండా, ఎందుకంటే ఈ ఈ రిక్రూట్మెంట్ చే ఒకవేళ చేసిందనుకోండి, దాదాపు నెలకి యాభై నుంచి డెబ్భై కోట్ల రూపాయలు వీళ్ళకి శాలరీలు ఇవ్వాలి కొత్తగా నియమించుకున్న వాళ్ళకి. ఆ నష్టం నేను ఎందుకు భరించాలి? ఉన్న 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 పైలట్లతో ఇష్టారీతి నేను పని చేయించుకుంటున్నాను కదా, నడిచిపోతుంది కదా, నాకు వేల కోట్ల ఆదాయం వస్తుంది కదా. ఇప్పుడు కొత్త పైలట్లు తీసుకుని వా వాళ్ళకి కోట్లు కోట్ల శాలరీస్ నేను ఎందుకు ఇవ్వాలి? ఇలాంటి తలబిరుసు, ఇలాంటి పొగరుతో ఇండిగో ఎయిర్లైన్స్ కొత్త పైలట్ని తీసుకోకపోవటం వల్ల ఇప్పుడు వీళ్ళేంటి, ఇప్పుడు ఉన్న పాత వాళ్ళు వాళ్ళ షిఫ్ట్ నిబంధనల ప్రకారం, ఈ డీజీసీఏ నిబంధనల ప్రకారం నాకు రెండు రోజులు నైట్ చేశాను కదా, ఇంకా నేను నైట్ చేయను, తర్వాత నలభై ఎనిమిది గంటలు నాకు రెస్ట్ కావాలి కదా, రెస్ట్ తీసేసుకున్నాను. వీళ్ళు కరెక్టే ఉన్నారు, నిబంధనలు పాటిస్తున్నారు. వీళ్ళు కొత్త వాళ్ళని తీసుకోకపోవటం వల్ల, అక్కడ అక్కడ పైలట్లు లేకపోవటం వల్ల విమానాలు షెడ్లోనే ఉన్నాయి, బయటికి రాలా. ఎందుకంటే ఎంప్లాయీస్ లేరు, ఎందుకంటే అక్కడ సిబ్బంది లేరు, ఎందుకంటే అక్కడ పైలట్లు లేరు. లేకపోవడానికి కారణం ఏంటి? నిబంధనలు ఇండిగో ఎయిర్లైన్స్ పాటించాలా. ఎందుకు పాటించాలా? కోట్ల రూపాయలు శాలరీలు అవుతాయి. ఇది ఈ అంటే ఇండిగో ఎయిర్లైన్స్ ఈ విధంగా చేస్తే ఏం ఇబ్బంది కాదులే, పైలట్లు కొరత ఉందని చెప్పి కేంద్రం కూడా అర్థం చేసుకుంటుంది, ఈ తీసుకొచ్చిన కొత్త నిబంధనల్ని వాళ్ళ వెనక్కి తీసుకుంటారులే అని భావించింది ఇండిగో ఎయిర్లైన్స్.
ఇప్పుడు ఒక విమానం ఆగిపోయిందండి. ఒక విమానం ఆగిపోతే ఆ విమానం హైదరాబాద్కి, ఢిల్లీ నుంచి హైదరాబాద్కి రావాలి. హైదరాబాద్లో ప్రయాణికులు ఉంటారు కదా, హైదరాబాదు మళ్ళీ బెంగళూరు నుంచి వెళ్ళాలనుకోండి, అక్కడ ఆగిపోద్ది. అంటే సైకిల్ స్టాండ్ మాదిరి ఒక విమానం ఆగిపోతే వరుసగా, అంటే ఒక ఒక సైకిల్ కింద పడిపోతే ఇంకో సైకిల్ స్టా స్టాండ్లో అది పక్క సైకిల్ మీద పక్క సైకిల్ మీద ఇట్లా వరుసగా కొలాప్స్ అయిపోయింది అనమాట. ఇది జరిగింది ఇండిగో ఎయిర్లైన్స్లో. ఒక వారంలో ఒక నాలుగైదు విమానాలు ఆగిపోతే ఆ ఐదు కాస్త పది అయినాయి, ఆ పది కాస్త యాభై అయినాయి, యాభై కాస్త వందల కొద్ది విమానాలు ఒక షెడ్యూలు ఇట్లా అయిపోవటం వల్ల సంక్షోభం వచ్చేసింది. దీనికి కారణం ఇండిగో నిర్లక్ష్యం. ఇది సంక్షోభానికి కారణం. కానీ ఎంత దుర్మార్గం చూడండి, ప్రయాణికులు ఒక ఒక యువతి తన తండ్రి చనిపోతే చివరి చూపుకు నోచుకోలేదండి. ఎంత బాధ చూడండి. ఒక కొత్తగా పెళ్ళైన జంట లక్షల రూపాయలు పెట్టి వాళ్ళు రిసెప్షన్ ఏర్పాటు చేసుకున్నారు, బంధువులందరూ వచ్చారు. కానీ వీళ్ళు ఎయిర్పోర్ట్లోనే ఉండిపోయారు. జూమ్ కాల్, వీడియో కాల్ పెట్టుకొని రిసెప్షన్లో ఫోటోలు దిగినటువంటి పరిస్థితి ఉంది, కంగ్రాట్స్ చెప్పుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక మహిళ క్యాన్సర్తో బాధపడుతూ ట్రీట్మెంట్ కోసం వేరే దగ్గరికి హాస్పిటల్కి వెళ్ళాలి. ఆమె ఎంత నరకయాతన చూసుంటుంది చూసారా? ఈ ఇండిగో చేసినటువంటి నిర్లక్ష్యం వల్ల, ఈ పనికి మాలినటువంటి అహంకారం వల్ల ఎంతమంది ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. ప్రభుత్వం నెత్తినోరు బాదుకుని కొత్త నిబంధనలు తీసుకొస్తే దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఎయిర్లైన్స్ మీద ఉండి పెడచెవిని పెట్టడానికి రీజన్ ఏంటి అంటే భయం లేకపోవటం. కాబట్టి చాలా కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఇండిగో ఎయిర్లైన్స్ మీద అసలు కేసు పెట్టాలి. కేసు పెట్టి ఆ ఎవరైతే చైర్మన్ ఉన్నాడో అతన్ని బొక్కలో వేయాలి. అది కదా చేయాల్సింది. దీని మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.